దేవుని నామమున మీ అందరికీ శుభాది వందనాలు. ఈరోజు మనము సామెతలు మొదటి అధ్యాయం నుండి చదువుకుందాం. ఈ మాటలు దావీదు కుమారుడైన సొలొమోను చెప్పిన సామెతలు. సొలొమోను ఇజ్రాయేళ్ల రాజు. ప్రజలు జ్ఞానము కలిగి సరైన వాటిని చేయడం తెలుసుకునేందుకు ఈ సంగతులు రాయబడ్డాయి. నిజమైన అవగాహన కలిగి ఉండేందుకు ప్రజలకు ఈ మాటలు సహాయం చేస్తాయి. ప్రజలు జీవించేందుకు శ్రేష్టమైన విధానాన్ని ఈ మాటలు నేర్పిస్తాయి. నీతి, నిజాయితీ, మంచితనం కలిగి ఉండేందుకు సరైన మార్గాన్ని ప్రజలకు నేర్చుకుంటారు. జ్ఞానము నేర్చుకోవలసిన సాధారణ మనుషులకు జ్ఞానము గల ఈ మాటలు నేర్పిస్తాయి. యువతీ యువకులు ఈ మాటల మూలంగా జ్ఞానము, దాని ఉపయోగాన్ని నేర్చుకుంటారు. ఈ మాటల్లోని ఉపదేశాలు జ్ఞానము గల వారు కూడా జాగ్రత్తగా అనుసరించాలి. అప్పుడు వాళ్ళు ఇంకా ఎక్కువ నేర్చుకొని ఇంకా జ్ఞానము గల వారు అవుతారు. మంచి చెడుల తారతమ్యం తెలుసుకోవడంలో నిపుణత గల వారు ఇంకా ఎక్కువ అవగాహన సంపాదిస్తారు. అప్పుడు జ్ఞానము గల కథలు, పొడుపు కథలు మనుషులు గ్రహించగలుగుతారు. జ్ఞానము గల వారు చెప్పే విషయాలను మనుషులు గ్రహించగలుగుతారు. ఒక వ్యక్తి యెహోవాను గౌరవించి ఆయనకు విధేయత చూపుటయే నిజమైన తెలివికి మూలము. కానీ పాపాన్ని ప్రేమించే మనుషులు జ్ఞానాన్ని, సరైన ఉపదేశాన్ని ద్వేషిస్తారు. సొలొమోను తన కుమారునికి ఇచ్చిన సలహా: నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశానికి నీవు విధేయుడవు కావాలి మరియు నీ తల్లి ఉపదేశాలకు కూడా నీవు పాటించాలి. నీ తల్లిదండ్రుల మాట నీ తలను మరింత అందముగా తీర్చిదిద్దే పూల కిరీటంలా ఉంటాయి. ఆ ఉపదేశాలు నీ మెడకు అందమైన హారంలా ఉంటాయి. చెడ్డవాళ్లతో చేరకుండా హెచ్చరిక. నా కుమారుడా, పాపాన్ని ప్రేమించే ప్రజలు తమతో కూడా పాపం చెయ్యడానికి ప్రయత్నిస్తారు. నీవు వారిని అనుసరింపకూడదు. ఆ పాపులు ఇలా చెప్పవచ్చు, మాతో వచ్చి మనం దాక్కొని ఎవరినైనా అమాయకుణ్ణి చంపడానికి కనిపెడదాం. ఎవరైనా ఒక నిర్దోషి మీద మనం దాడి చేద్దాం. మనం అతన్ని చంపుదాం. ఒక మనిషి పితృలోకాన్ని మనం పంపిద్దాం. అతన్ని మనం నాశనం చేసి సమాధికి పంపిద్దాం. చాలా ధనం విలువ చేసే అన్ని రకాల వస్తువులు మనం దొంగిలిద్దాం. ఈ వస్తువులతో మనం మన గృహాలను నింపుకుందాం. కనుక మాతో వచ్చి వీటిని చెయ్యడానికి మాకు సహాయం చెయ్యి. మనకు దొరికే వస్తువులన్నిటినీ మనం అందరం పంచుకుందాం. నా కుమారుడా, పాపాన్ని ప్రేమించే మనుషులను వెంబడింపవద్దు. వారు జీవించే విధానంలో మొదటి మెట్టు కూడా నీవు ఎక్కవద్దు. ఆ చెడ్డ మనుషులు కీడు చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. వారు ఎంతసేపు మనుషులను చంపాలని ఆశిస్తారు. ఒక పక్షి నిన్ను చూస్తుండగా ఆ పక్షిని పట్టాలని వలవేయడం నిష్ప్రయోజనం. కనుక ఆ దుర్మార్గులను కనిపెట్టి ఉండు, జాగ్రత్తగా ఉండు. ఆ దుర్మార్గులు ఇతరులను చంపాలని ఉచ్చు వేస్తున్నారు, కానీ నిజానికి వారికి వారే ఉచ్చు వేసుకుంటున్నారు. కానీ నిజానికి వారికి వారే ఉచ్చు వేసుకుంటున్నారు. వారి సొంత ఉచ్చుతో వారే నాశనం చేయబడతారు. ఇవి దురాశపరులు పద్ధతులు. అలాంటి దురాశ అది కలిగి ఉన్న వారి ప్రాణాంతకమవుతుంది. జ్ఞానము గల మంచి స్త్రీ, ఇలా విను. జ్ఞానము ప్రజలకు ఉపదేశించడానికి ప్రయత్నిస్తుంది. జ్ఞానము వీధుల్లో, సంతలో అరుస్తుంది. రద్దీగల వీధి మూలల్లో జ్ఞానము పిలుస్తుంది. జ్ఞానము తన మాటలు వినేందుకు, ప్రజలు సమకూర్చేందుకు ప్రయత్నిస్తూ పట్టణ ద్వారాల దగ్గర ఉంటూ జ్ఞానము చెబుతుంది. మీరు వెర్రివాళ్ళు, ఇంకెన్నాళ్ళు మీరు ఇలా వెర్రి పనులు చేస్తూనే ఉంటారు? ఎన్నాళ్ళు మీరు తెలివిని ద్వేషిస్తూ ఉంటారు? మీరు పశ్చాత్తాపపడి నా సలహా, నా ఉపదేశం విని ఉంటే నాకు తెలిసింది అంతా నేను మీతో చెప్పి ఉండేదాన్ని. నాకు ఉన్న తెలివిని అంతా మీకు ఇచ్చి ఉండేదాన్ని. కానీ మీరు నా మాట వినేందుకు తిరస్కరించారు. సహాయం చేయడానికి నేను ప్రయత్నించాను. నేను నా చెయ్యి అందించాను, కానీ నా సహాయం స్వీకరించేందుకు మీరు నిరాకరించారు. నా సలహా అంతటిని మీరు నిర్లక్ష్యం చేసి త్రిప్పికొట్టారు. నా మాటలు స్వీకరించడానికి మీరు నిరాకరించారు. అందుచేత నేను మీ కష్టం చూసి నవ్వుతాను. మీకు కష్టం కలగడం చూసి నేను సరదా పడతాను. గొప్ప కష్టం తుఫానులా మీ మీదికి వస్తుంది. మనుష్యులు ఒక బలమైన గాలిలా మీ మీద కొడతారు. మీ కష్టాలు, మీ విచారం మీ మీద మహా గొప్ప భారంగా ఉంటాయి. ఈ సంగతులన్నీ జరిగినప్పుడు మీరు నా సహాయం కోసం అడుగుతారు, కానీ నేను మీకు సహాయం చెయ్యను. మీరు నా కోసం వెతుకుతారు, కానీ మీరు నన్ను కనుగొనలేరు. మీరు ఎన్నడూ నా తెలివిని కోరుకొనలేదు.
గనుక నేను మీకు సహాయం చెయ్యను. మీరు యెహోవాకు భయపడి ఆయనను గౌరవించుటకు నిరాకరించారు. నా సలహా మాటలు వినేందుకు ప్రజలారా మీరు నిరాకరించారు. నేను సరైన దారి మీకు చూపినప్పుడు మీరు నా మాట వినేందుకు నిరాకరించారు. కనుక మీరు మీ సొంత విధానంలోనే పనులు చేసుకోవాలని మీ సొంత కీడు మార్గంలోనే జీవిస్తూ మిమ్మల్ని మీరే నాశనం చేసుకుంటున్నారు. అవివేకులు జ్ఞానాన్ని అనుసరించేందుకు నిరాకరించిన మూలంగా మరణిస్తారు. వారి బుద్ధిహీనత పద్ధతుల్లో కొనసాగడం వారికి సంతోషం. అదే వారిని చంపుతుంది. కానీ నాకు విధేయత చూపే వ్యక్తి క్షేమంగా జీవిస్తాడు. ఆ వ్యక్తి సుఖంగా ఉంటాడు. అతడు కీడుకు భయపడాల్సిన అవసరం లేదు.